ఈ వీడియోలో అర్థశాస్త్రంలోని వినియోగదారుని ప్రవర్తనా సిద్ధాంతాలకు సంబంధించి అత్యంత ముఖ్యమైన ప్రశ్నలను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి వీడియోను మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అర్థశాస్త్ర పరిభాషలో ప్రయోజనం అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ, వస్తువు లేదా సేవలకు ఉండే కోరికను సంతృప్తిపరచగలిగే శక్తి. అంటే వినియోగదారుడు ఏదైనా వస్తువును కానీ లేదా సేవలను కానీ ఉపయోగించుకునేటప్పుడు వాటికి ఆ వినియోగదారుని కోరికను తీర్చగలిగేటటువంటి లేదా సంతృప్తి పరచగలిగేటటువంటి శక్తి ఉన్నట్టయితే దానిని ప్రయోజనం అని పిలుస్తాం. అయితే ఈ ప్రయోజనం అనేది ఒక మానసికమైనటువంటి భావన. ఎందుకంటే ఇది వ్యక్తికి వ్యక్తికి అలాగే కాలాన్ని సమయాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గుడ్డివాడు ఒక చిత్రాన్ని చూడలేడు కాబట్టి అది అతనికి ప్రయోజనాన్ని ఇవ్వదు, కానీ ఇతరులకు అది ప్రయోజనాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఒక వస్తువు అన్ని కాలాలలో ఒకే రకమైనటువంటి ప్రయోజనాన్ని ఇవ్వకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం వేసవి కాలంలో ఉన్ని దుస్తువులు ఎక్కువగా ప్రయోజనాన్ని ఇవ్వవు, కానీ అదే చలికాలంలో తీసుకున్నట్టయితే మనకు వాటి నుండి ఎక్కువ ప్రయోజనాన్ని పొందుతాము. క్రింది వాటిలో వినియోగదారుని ప్రవర్తనను అధ్యయనం చేయడానికి ఉపయోగించే విశ్లేషణలు ఏవి? Correct answer option D, A మరియు బి మాత్రమే సరైనవి. అంటే ఇక్కడ ఏ అంటే కార్డినల్ ప్రయోజన విశ్లేషణ మరియు బి అంటే ఆర్డినల్ ప్రయోజన విశ్లేషణ.
అంటే ఇక్కడ ఏదైనా ఒక వినియోగదారుడు వివిధ రకాల వస్తువులు, సేవల పట్ల ఏ రకంగా ప్రవర్తిస్తాడు, ఇలాంటివన్నీ కూడా అర్థశాస్త్ర పరంగా అధ్యయనం చేయడానికి ప్రధానంగా మనకు రెండు రకాల విశ్లేషణలు అనేటివి ఉపయోగపడతాయి. అవే ఒకటి కార్డినల్ ప్రయోజనం, రెండు ఆర్డినల్ ప్రయోజనం. సో వీటిని గురించి మనకు నెక్స్ట్ క్వశ్చన్స్లో వస్తాయి, అక్కడ క్లియర్గా చూద్దాం. కార్డినల్ ప్రయోజన విశ్లేషణ ద్వారా వినియోగదారుని ప్రవర్తనను అధ్యయనం చేసిన ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు? Correct answer option B Alfred Marshall. అంటే కార్డినల్ ప్రయోజన విశ్లేషణ ద్వారా వినియోగదారుని ప్రవర్తన అధ్యయనం చేసింది ఎవరు అంటే ఆల్ఫ్రెడ్ మార్షల్. కార్డినల్ ప్రయోజన విశ్లేషణ అంటే ఏమిటి? Correct answer option C A మాత్రమే సరైనది. అంటే ప్రయోజనాన్ని సంఖ్యా రూపంలో కొలవడం. ఇక్కడ కార్డినల్ ప్రయోజనం అంటే అర్థం ఏంటంటే, ఎవరైనా వినియోగదారుడు ఏవైనా వస్తు సేవలను వినియోగించినప్పుడు అతనికి లభించే ప్రయోజనాన్ని ఊహాత్మక యూనిట్ల ద్వారా సంఖ్యా రూపంలో కొలవడం. సాధారణంగా ప్రయోజనాన్ని యూటిల్స్ అనేటటువంటి ప్రమాణంతో కొలుస్తారు. ఆర్డినల్ ప్రయోజన విశ్లేషణను అభివృద్ధి చేసింది ఎవరు? Correct answer option C Hicks మరియు అలెన్. అంటే మనకు కార్డినల్ ప్రయోజన విశ్లేషణనేమో ఆల్ఫ్రెడ్ మార్షల్, అలాగే ఆర్డినల్ ప్రయోజన విశ్లేషణ అంటేనేమో హిక్స్ మరియు అలెన్. ఆర్డినల్ ప్రయోజన విశ్లేషణకు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి, ప్రయోజనాన్ని ర్యాంకుల రూపంలో కొలవడం. సో మనం ఇంతకుముందు క్వశ్చన్స్లో చూసాం, కార్డినల్ ప్రయోజనం అంటే ఏమనుకున్నాం? ప్రయోజనాన్ని ఊహాత్మకమైనటువంటి సంఖ్యా రూపంలో అంటే వన్ టూ త్రీ ఫోర్ ఇలా కొలవడం. అయితే ఇక్కడ ఆర్డినల్ ప్రయోజనం విశ్లేషణ అంటే మాత్రం ప్రయోజనాన్ని సంఖ్యా రూపంలో కాకుండా ర్యాంకుల రూపంలో కొలవడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే first, second, third, fourth etcetera ఇట్లా ఈ రకంగా కొలిచినట్టయితే అది ఆర్డినల్ ప్రయోజనం. సంఖ్యా రూపంలో డైరెక్ట్గా వన్ టూ త్రీ ఫోర్ ఇలా కొలిచినట్టయితే అది కార్డినల్ ప్రయోజనం. క్రింది వాటిలో కార్డినల్ సంఖ్యలను గుర్తించండి. Correct answer option A one two three four etcetera. ఉదాసీనత వక్రరేఖల విశ్లేషణ ఏ సిద్ధాంతానికి చెందినది? Correct answer option D ordinal ప్రయోజన సిద్ధాంతం. సో ఇక్కడ ఫస్ట్ ఉదాసీనత వక్రరేఖ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. అంటే ఏదైనా వినియోగదారుడు తన కోరికలను తీర్చుకోవడానికి అనేక రకాలైనటువంటి వస్తు సేవలను ఉపయోగిస్తుంటాడు. అయితే ప్రజెంట్ ఒక రెండు రకాల వస్తువులను మాత్రమే ఉపయోగిస్తున్నాడని అనుకుందాం. అలాంటప్పుడు ఆ వస్తువులను ఉపయోగించడం వల్ల ఒక రేఖపై వివిధ సముదాయాలు ఒకే రకమైనటువంటి అంటే సమాన స్థాయి సంతృప్తిని తెలియజేసేటటువంటి వివిధ బిందువులను కలిపినట్లయితే దాన్నే మనం ఉదాసీనత వక్రరేఖ అని అంటాం. అంటే ఏంటి? ఆ రేఖపై ఉన్నటువంటి వివిధ బిందువులన్నీ కూడా సమాన సంతృప్తి స్థాయిని తెలియజేస్తాయి. అందుకే దీనిని సమప్రయోజన రేఖ అని కూడా పిలుస్తాం. అంటే ఇలాంటి ఈ ఉదాసీనత వక్రరేఖల విశ్లేషణ అనేది ఆర్డినల్ ప్రయోజన విశ్లేషణపై ఆధారపడి ఉంది. క్షీణోపాంత ప్రయోజన సూత్రాన్ని మొదటిసారిగా వివరించినటువంటి ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు?
Correct answer option C H H Gossen. ఈ క్షీణోపాంత ప్రయోజన సూత్రాన్ని మొదటిసారిగా పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో హెచ్హెచ్ గాసెన్ అనేటటువంటి ఆర్థికవేత్త వివరించారు. అందువల్ల దీన్ని మనం గాసెన్ ప్రథమ సూత్రంగా కూడా చెప్తుంటాం. క్షీణోపాంత ప్రయోజన సూత్రాన్ని శాస్త్రీయ పద్ధతిలో అభివృద్ధి చేసిన ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు? Correct answer option A Alfred Marshall. క్షీణోపాంత ప్రయోజన సూత్రాన్ని మొదటిసారిగా వివరించింది హెచ్హెచ్ గాసెన్ అయినప్పటికీ తర్వాత కాలంలో ఈ సూత్రాన్ని శాస్త్రీయ పద్ధతిలో అత్యంత అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మాత్రం ఆల్ఫ్రెడ్ మార్షల్. అసలు క్షీణోపాంత ప్రయోజన సూత్రం అంటే ఏంటంటే, ఒక వ్యక్తి తాను వినియోగించేటటువంటి వస్తు పరిమాణాన్ని పెంచుకుంటూ పోయినట్టయితే వాటి వల్ల అతనికి లభించేటటువంటి అదనపు ప్రయోజనం అంటే ఉపాంత ప్రయోజనం అనేది క్రమంగా క్షీణిస్తూ ఉంటుంది. ఇదే క్షీణోపాంత ప్రయోజన సూత్రం. క్షీణోపాంత ప్రయోజన సూత్రానికి సంబంధించి మొత్తం ప్రయోజనం మరియు ఉపాంత ప్రయోజనాల మధ్య ఉన్న సంబంధం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. ఈ క్వశ్చన్లో మనకు మొత్తం ప్రయోజనం మరియు ఉపాంత ప్రయోజనం అనేటటువంటివి ఇచ్చి వాటి మధ్య సంబంధం ఏంటని అడిగాడు. సో ఫస్ట్ మొత్తం ప్రయోజనం అంటే ఒక వినియోగదారుడు తాను ఉపయోగించినటువంటి అన్ని వస్తు యూనిట్ల నుండి లభించే ప్రయోజనాన్ని కలిపి మొత్తం ప్రయోజనం అని పిలుస్తాం. అట్లనే ఉపాంత ప్రయోజనం అంటే అదనంగా ఒక వస్తు యూనిట్ను ఉపయోగించడం వల్ల మొత్తం ప్రయోజనంలో వచ్చేటటువంటి మార్పునే ఉపాంత ప్రయోజనం అంటాం. అంటే అదనపు ప్రయోజనాన్నే ఉపాంత ప్రయోజనం అని పిలుస్తాం. అయితే ఇక్కడ ఈ ఉపాంత ప్రయోజనం అనేది ధనాత్మకంగా ఉన్నట్లయితే అప్పుడు మొత్తం ప్రయోజనం అనేది పెరుగుతుంది, కానీ తగ్గుతున్న రేటుతో పెరుగుతుంది.
అలాగే ఉపాంత ప్రయోజనం సున్నాకి సమానంగా ఉన్నప్పుడు మొత్తం ప్రయోజనం అనేది గరిష్టంగా ఉంటుంది. సో ఈ దశలో వినియోగదారుని యొక్క కోరిక పూర్తిగా సంతృప్తి పరచబడుతుంది. అలాగే ఉపాంత ప్రయోజనం రుణాత్మకమైనప్పుడు మొత్తం ప్రయోజనం తగ్గుతుంది. క్రింది వాటిలో ఉపాంత ప్రయోజనం అంటే మార్జినల్ యుటిలిటీ దేనిని తెలియజేస్తుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి, ప్రతి అదనపు యూనిట్ వినియోగం ద్వారా పొందేటటువంటి అదనపు ప్రయోజనం. అంటే మనం ఇంతకుముందు క్వశ్చన్లో చూసాం ఉపాంత ప్రయోజనం అంటే ఏంటో. అంటే ఏంటి? ఒక అదనపు యూనిట్ను వినియోగించడం ద్వారా వచ్చేటటువంటి అదనపు ప్రయోజనం లేదా మొత్తం ప్రయోజనంలో వచ్చేటటువంటి మార్పు. క్రింది వాటిలో క్షీణోపాంత ప్రయోజన సూత్రం యొక్క పరిమితులు ఏవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ సరైనవే. సో ఇందులో మనకు క్షీణోపాంత ప్రయోజన సూత్రం యొక్క పరిమితులు అడిగారు. అంటే ఇది ఏ వేటికి వర్తించదు అని. సో మనకి ఇక్కడ ఫస్ట్ మన్నిక గల వస్తువులు. అంటే మన్నిక గల వస్తువుల విషయంలో ఈ సూత్రం అనేది వర్తించదు. ఎందుకంటే మన్నిక గల వస్తువులను మనం చాలా కాలం పాటు ఉపయోగించుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ఇక్కడ ప్రయోజనాన్ని కొలవడానికి అసలు సాధ్యపడదు. కాబట్టి ఈ సూత్రం అనేది వర్తించదు. అలాగే పూరక వస్తువులు. పూరక వస్తువులు అంటే ఏంటి? ఒక కోరికను సంతృప్తి పరచుకోవడానికి రెండు లేదా అంతకంటే ఎక్కువ వస్తువులు అవసరమైతే వాటిని పూరక వస్తువులని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి కాఫీ తాగాలనిపిస్తుంది. సో అప్పుడు మనకి ఏం కావాలి? పాలు కావాలి, కాఫీ పౌడర్ కావాలి, పంచదార కావాలి. అంటే ఇక్కడ ఒక కోరికను తీర్చుకోవడానికి మనకి ఇక్కడ మూడు వస్తువులు అనేటివి అవసరమవుతున్నాయి. కాబట్టి ఇలాంటి పూరక వస్తువుల విషయంలో ఈ సూత్రం అనేది వర్తించదు. అలాగే స్టాంపులు, నాణాల సేకరణ వంటి హాబీలకు కూడా ఈ సూత్రం వర్తించదు. ఎందుకు అంటే మనకు క్షీణోపాంత ప్రయోజన సూత్రం ఏం చెప్తుంది? ఒకానొక దశలో కోరిక అనేది పూర్తిగా సంతృప్తి పరచబడాలి. ఆ తర్వాత కూడా ఇంకా వస్తువులను వినియోగిస్తూ పోతే సంతృప్తికి బదులుగా అసంతృప్తి అనేది వస్తుందనేది ఈ సూత్రం చెప్తుంది. కానీ ఈ స్టాంపులు, నాణాలు వంటి వాటిని సేకరించేటప్పుడు మనం ఎన్ని సేకరించుకుంటూ పోయినా మనకి ఒక సంతృప్తి అనేది ఉండదు. ఇంకా కావాలి, ఇంకా సేకరించాలి అనేటటువంటి ఆశ అనేది ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో ఈ సూత్రం అనేది వర్తించదు. క్రింది వాటిలో క్షీణోపాంత ప్రయోజన సూత్రం యొక్క ప్రమేయం కానిది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి, వినియోగదారుని అభిరుచులు ప్రాధాన్యతలు ఎప్పుడూ స్థిరంగా ఉండవు. సో మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్లో ఇదే మనకు రాంగ్ ఆప్షన్ కాబట్టి ఇది ఇక్కడ ఆన్సర్ అవుతుంది. అంటే కరెక్ట్ ఏముండాలి అసలు అంటే వినియోగదారుని అభిరుచులు ప్రాధాన్యతలు ఎప్పుడు కూడా మారకుండా స్థిరంగా ఉంటాయి. అసలు ఈ క్వశ్చన్లో అడిగింది ఏంటి? ప్రమేయం కానిది అన్నాడు కాబట్టి ఇది అవుతుంది. అసలు ప్రమేయం అంటే ఏంటి ఇక్కడ అంటే ఈ క్షీణోపాంత ప్రయోజన సూత్రం పని చేయడానికి అవసరమైనటువంటి కొన్ని పరిస్థితులు, అంటే ఈ పరిస్థితులు ఉన్నప్పుడే ఈ సూత్రం అనేది పనిచేస్తుంది. సో వాటిలో ఫస్ట్ ఈ సూత్రం కార్డినల్ ప్రయోజన పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. ఇది కరెక్ట్గానే ఉంది. ఎందుకంటే కార్డినల్ ప్రయోజన విశ్లేషణ ఏం చెప్తుంది? ప్రయోజనాన్ని సంఖ్యాత్మక రూపంలో కొలవవచ్చు అని చెప్తుంది. కాబట్టి ఇది కరెక్ట్. తర్వాత వినియోగదారుని అభిరుచులు ప్రాధాన్యతలు ఎప్పుడూ స్థిరంగా ఉండవు. ఇది తప్పు, ఎందుకంటే స్థిరంగా ఉండాలి. అలాగే ద్రవ్యం యొక్క ఉపాంత ప్రయోజనం కూడా స్థిరంగా ఉంటుంది. అలాగే వస్తువు యొక్క వినియోగం క్రమంగా లేదా నిరాటంకంగా ఉండాలి. అంటే వినియోగించేటటువంటి వస్తు యూనిట్లను ఒక కాలానుక్రమంగా, అంటే ఎక్కువ తేడా లేకుండా ఇక్కడ మనం ఉపయోగించాలి. అప్పుడు మాత్రమే ఇది మనకు పనిచేస్తుంది. క్రింది వాటిలో దేనిని గాసెన్ ప్రథమ సూత్రంగా పరిగణిస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి, క్షీణోపాంత ప్రయోజన సూత్రం. సో ఇక్కడ ఈ క్షీణోపాంత ప్రయోజన సూత్రాన్ని గాసెన్ ప్రథమ సూత్రంగా కూడా పిలుస్తాం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల యాభై నాలుగులో హెచ్హెచ్ గాసెన్ అనేటటువంటి ఆర్థిక శాస్త్రవేత్త ఈ సూత్రాన్ని మొదటిసారిగా ప్రతిపాదించాడు. కాబట్టి అతని పేరు మీదుగా, అంటే అతడు ప్రతిపాదించినటువంటి మొట్టమొదటి సూత్రం కాబట్టి దీనికే గాసెన్ ప్రథమ సూత్రం అని కూడా పేరు.
క్రింది వాటిలో క్షీణోపాంత ప్రయోజన సూత్రం యొక్క ప్రాధాన్యత ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. అంటే ఈ క్షీణోపాంత ప్రయోజన సూత్రం యొక్క ప్రాధాన్యత ఏంటంటే ప్రభుత్వానికి పన్ను విధానాలను రూపొందించడంలో సహాయపడుతుంది. అలాగే డిమాండ్ సూత్రానికి ఇది ఒక ప్రాతిపదికగా పనిచేస్తుంది. అట్లనే ఆదాయ సంపద పునః పంపిణీలో ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తుంది. కాబట్టి అన్నీ కూడా సరైనవే. సమోపాంత ప్రయోజన సూత్రాన్ని మొదటిసారిగా వివరించినటువంటి ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు? Correct answer option C H H Gossen. అంటే ఇక్కడ సమోపాంత ప్రయోజన సూత్రాన్ని మొట్టమొదటిసారిగా వివరించినటువంటి ఆర్థికవేత్త ఎవరు అంటే హెచ్హెచ్ గాసెన్. అందుకే ఈ సూత్రాన్ని గాసెన్ యొక్క ద్వితీయ సూత్రంగా మనం పిలుస్తాం. సో గాసెన్ యొక్క ప్రథమ సూత్రం ఏంటి? క్షీణోపాంత సూత్రం. అలాగే గాసెన్ యొక్క ద్వితీయ సూత్రం అంటే సమోపాంత ప్రయోజన సూత్రం. క్రింది వాటిలో కార్డినల్ ప్రయోజన విశ్లేషణ మరియు ఆర్డినల్ ప్రయోజన విశ్లేషణ ఆధారంగా రూపొందించబడినవి ఏవి? Correct answer option D A మరియు బి మాత్రమే సరైనవి. సో ఇక్కడ మనకు కార్డినల్ ప్రయోజన విశ్లేషణ ఆధారంగానేమో క్షీణోపాంత ప్రయోజన సూత్రం, అలాగే ఆర్డినల్ ప్రయోజన విశ్లేషణ ఆధారంగానేమో సమోపాంత ప్రయోజన సూత్రం అనేటివి రూపొందించబడ్డాయి. సమోపాంత ప్రయోజన సూత్రాన్ని ఇంకా ఏ పేరుతో పిలుస్తారు?
Correct answer option D A మరియు సి మాత్రమే సరైనవి. అంటే సమోపాంత ప్రయోజన సూత్రాన్ని గరిష్ట సంతృప్తి సూత్రం అని అంటాం. అలాగే గాసెన్ ద్వితీయ సూత్రం అనే పేర్లతో కూడా పిలుస్తుంటాం. అసలు సమోపాంత ప్రయోజన సూత్రం అంటే ఏంటి, అది ఏం తెలియజేస్తుంది అని చూసినట్టయితే, ఒక వినియోగదారుడు తన దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాన్ని వివిధ ఉపయోగాల కోసం ఖర్చు చేసేటప్పుడు అతను ప్రతి చివరి రూపాయి నుండి, అంటే అతను ఖర్చు పెట్టేటటువంటి ప్రతి చివరి రూపాయి నుండి అతడు పొందే అదనపు ప్రయోజనం అన్ని వస్తువుల విషయంలో సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. అంటే ఉపాంత ప్రయోజనం అన్ని ఉపయోగాలలో సమానమైనప్పుడు అతను గరిష్ట సంతృప్తిని పొందగలుగుతాడు. సో దీన్నే మనం సమోపాంత ప్రయోజన సూత్రం అని పిలుస్తాము. సమోపాంత ప్రయోజన సూత్రం ప్రకారం వినియోగదారుడు ఏ విధంగా తన ఆదాయాన్ని ఖర్చు చేస్తాడు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి, ఉపాంత ప్రయోజనం సమానంగా వచ్చేలా ఖర్చు చేస్తాడు. సో మనం ఇంతకుముందు క్వశ్చన్లోనే చెప్పుకున్నాం. ఏంటి? ఒక వినియోగదారుడు వివిధ వస్తువుల మీద ఖర్చు చేసేటప్పుడు ఆ వస్తువుల యొక్క ఉపాంత ప్రయోజనాలు సమానంగా వచ్చేలా ఖర్చు అనేది చేయడం జరుగుతుంది. వినియోగదారుని సమతౌల్యం సాధించబడే సమీకరణం ఏమిటి? Correct answer option B, M U X by P X is equal to M U Y by P Y. So ఇక్కడ వినియోగదారుని సమతౌల్యం అంటే ఏంటంటే, వినియోగదారుడు తన వద్ద ఉన్నటువంటి పరిమిత ఆదాయాన్ని వివిధ వస్తువుల మీద ఖర్చు పెట్టినప్పుడు అతను ఏ రకంగా గరిష్ట సంతృప్తిని పొందుతాడో ఆ స్థితిని ఇక్కడ మనం వినియోగదారుని సమతౌల్యమని పిలుస్తూ ఉంటాం. సో ఇక్కడ వినియోగదారుడు సమతౌల్య స్థితిని పొందాలంటే దాన్ని మనం ఒక సమీకరణం ద్వారా చెప్పవచ్చు. ఏంటది? M U X by P X is equal to M U Y by P Y. So ఇక్కడ ఎంయుఎక్స్ అంటే marginal utility of X by price of X is equal to marginal utility of Y by price of Y. అంటే ఎక్స్ వస్తువు యొక్క ఉపాంత ప్రయోజనం బై ఎక్స్ వస్తువు యొక్క ధర is equal to why వస్తువు యొక్క ఉపాంత ప్రయోజనం బై why వస్తువు యొక్క ధర.